అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు NATUROPATHY BOMBAY HALWA ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. మామూలుగా హల్వాల్లో కార్న్ఫ్లోర్ ఎక్కువ వాడుతుంటారు. ఇంకా కొంతమంది గోధుమ పాలతో కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. పంచదార ఎక్కువగా వాడుతుంటారు. క్రీమ్ కానీ బటర్ కానీ ఎక్కువగా వాడుతుంటారు. చాలామంది నెయ్యి ఎక్కువగా పోసి ఈ హల్వాలు చేస్తూ ఉంటారు. మరి ఇవన్నీ తినటానికి బాగుండొచ్చు కానీ ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. కాబట్టి న్యాచురోపతి పద్ధతిలో ఇక్కడ క్యారెట్ మిల్క్, కోకోనట్ మిల్క్ అంటే కొబ్బరి పాలు, ఈ రెండిటి పాలను తీసుకుని హాని లేని తీపైన తేనెతో ఈ హల్వాని మంచి కలర్ఫుల్గా, కుంకుమ పువ్వు వేస్తే ఎట్లా కలర్ వస్తుంది అలా స్పెషల్ క్యారెట్ మిల్క్ కలర్ ఇవ్వటానికి చాలా న్యాచురల్గా టేస్ట్కి చాలా బాగుంటాయి. అలాంటి కాంబినేషన్తో ఈ స్పెషల్ హల్వా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. NATUROPATHY BOMBAY HALWA తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: క్యారెట్ తురుము 1 కప్పు, కొబ్బరి తురుము 1 కప్పు, సగ్గుబియ్యం పావు కప్పు, తేనె అరకప్పు, మేగడ 1 టేబుల్ స్పూను, జీడిపప్పులు కొద్దిగా, యాలకు పొడి కొద్దిగా. హల్వా తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో మనం క్యారెట్ తురుము, కొబ్బరి తురుము ఈ రెండింటిని వేసేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఎంత మెత్తగా అంటే బాగా పాలు వచ్చేటట్లు గ్రైండ్ చేయాలి. కొంచెం నీళ్లు పోసేసి గ్రైండ్ చేసేస్తే బాగా పాలు వస్తాయి. కొబ్బరి పాలు ఎలా తీస్తాం అలా అన్నమాట. క్యారెట్ కొబ్బరి పాలు వచ్చే విధంగా బాగా గ్రైండ్ చేసేసి దాన్ని గుడ్డలో పోసేసి ఫిల్టర్ చేసేసి పిప్పి తీసేస్తాం. కొబ్బరి క్యారెట్ పాలని మనం స్పెషల్గా తీసుకుంటాం ఈ హల్వాకి. చాలా కలర్తో పాటు మంచి టేస్ట్ని ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా ఈ హల్వాకి ఈ రెండింటి కాంబినేషన్లో పాలు ఉపయోగపడతాయి. ఇక మిక్సీ జార్లో సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, వాటిని వేసేసి మెత్తగా పౌడర్ చేసేస్తాం. కొంచెం నీళ్ళు కలిపి కూడా మళ్ళీ వేస్తాం. ఎందుకంటే కొబ్బరి పాలు క్యారెట్తోనే హల్వా కొంత గట్టిగా రాదు కాబట్టి దాని కొరకు ఇక్కడ సగ్గుబియ్యం ఉపయోగిస్తున్నాం. పౌడర్ అయిన తర్వాత అది కొద్దిగా నీళ్ళేసి గ్రైండ్ చేస్తే బాగా పేస్ట్లు అయిపోతుంది. ఆ పేస్ట్ని తీసుకొచ్చేసి క్యారెట్ కొబ్బరి పాల మిశ్రమంలో కలిపేస్తాం. అట్లా బాగా చిలికేసేయాలి.
గెడ్డలు లేకుండా సగ్గుబియ్యం ముద్దనట్లా కలిపేసేయాలి. ఇంకేదన్నా పలుకులుంటే బాగోదు కాబట్టి జల్లెళ్ళలో పోసేసి నేను శుభ్రంగా ఫిల్టర్ చేసేస్తే ఏమాత్రం కొద్దిగా సగ్గుబియ్యం పిప్పున్నా కూడా కొబ్బరిదిగానే ఏమైనా ఉన్నా ఆగిపోతాయి. పైన ప్యూర్ పాలు ఇట్లా వచ్చేస్తాయి. ఒక పాత్ర పొయ్యి మీద పెట్టి ఈ పాలను అందులో పోసేసి సన్నసెక మీద గరిటె పెట్టి కదుపుకుంటూ మనం బాగా మరగనివ్వాలి. కొంచెం ఉడకబెట్టి బుడగలు వచ్చిన తర్వాత అందులో తేనె వేసేస్తాం. తీపి కొరకు మనం ఇక్కడ తేనె ఉపయోగించాం హల్వాకి. అలా తేనె కలిపేసేసి, తేనె కలిపేసరికి కొద్దిగా పలచగా అవుతుంది. అయినా మరగనిస్తే ఆ నీటి శాతం తగ్గి చక్కగా వచ్చేస్తుంది. యాలకి పొడి సువాసన కోసం చల్లేస్తాం. అలా బాగా బుడగలు వచ్చి మరిగాక జిగురు జిగురుగా మన చేతికి తగులుతుంది పాకంలాగా. అలా వచ్చినప్పుడు దాన్ని తీసేసి హల్వా ట్రేలో అడుగున మేగడ రాసేసి అట్లా జీడిపప్పుల్ని మనం పేర్చుకుని దాని మీద ఈ హల్వా మిశ్రమాన్ని పోసేస్తాం. హల్వా ముక్కలు అట్లా సాఫ్ట్గా వస్తాయి. మనకు కావలసిన షేపులో హల్వా ముక్కలు కట్ చేసుకుంటాం. ఆరోగ్యకరమైన బొంబాయి హల్వా చూసారు ఎంత కలర్ఫుల్గా బాగుందో, ఎంత సాఫ్ట్గా వచ్చాయో. కానీ పోషకాలతో మంచి రుచినిస్తూ ఆరోగ్యానికి హాని లేని విధంగా కూడా మనం అన్ని రకాల స్వీట్స్ని ఇలా తయారు చేసుకోవచ్చు. అందుకని ఇటు కొబ్బరి పాలు క్యారెట్లు ఉండటం వల్ల యాంటీ ఆక్సిడెంట్స్, బీటా కెరోటిన్ బాగా ఎక్కువ ఉంటాయి క్యారెట్లో. అట్లాగే బ్రెయిన్కి కంటికి కూడా చాలా మంచిది ఈ కొబ్బరి క్యారెట్ కాంబినేషన్. మరి తేనె వేసాం కాబట్టి పంటికి ఒంటికి ఏ విధమైన నష్టం ఉండదు. అందుకని పిల్లలకు కానీ మనం కానీ ఎప్పుడన్నా దంతాలు లేని పెద్ద వయసు వారికి కూడా ఇట్లాంటి హల్వాలు పెడితే కూడా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా ఉంటాయి. శరీరానికి నష్టం లేకుండా కూడా ఇలాంటి స్వీట్స్ని మనం తయారు చేసుకోవచ్చు. మరి పంచదార, మైదా, అలాగే కార్న్ఫ్లోర్ ఇట్లాంటి వాటిని పక్కన పెట్టి ఆరోగ్యకరమైన ఇలాంటి హల్వాలు చేసుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.